హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ Delivery తర్వాత పీరియడ్స్ ఎన్ని రోజులకు వస్తాయి అని. మనలో చాలా మంది లేడీస్కి ఉండే డౌటే ఇది.
యూజువల్గా Delivery అయిన ప్రతి ఒక్క లేడీకి కూడా బ్లీడింగ్ అవుతుంది కదా, అయితే అది వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు కూడా మన నార్మల్ పీరియడ్తో పోలిస్తే హెవీగా అవుతుంది. ఇంకొంతమందికి హెవీగా లేకపోవచ్చు కూడా, హెవీగా లేకున్నా కూడా అది నార్మలే. అయితే ఇలాగా వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు హెవీగా అవుతుంది. ఆ తర్వాత టెన్ డేస్ తర్వాత లేదా ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ బ్లీడ్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుకుంటూ వస్తుంది. ఎల్లో కలర్ లేదా లైట్ రెడ్ కలర్లో అలా అవుతుంది. ఆ తర్వాత వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కూడా లైట్గా స్పాటింగ్ అనేది ఉంటుంది, లేదా లైట్ బ్లీడింగ్ అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాగా వన్ మంత్ నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కూడా Delivery అయిన వెంటనే మనకి బ్లీడింగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. దీనిని మనం పీరియడ్ కింద కన్సిడర్ చేయకూడదు. Delivery తర్వాత మనలో వచ్చే హార్మోన్ చేంజెస్ వల్ల మాత్రమే ఈ బ్లీడ్ అనేది అవుతూ ఉంటుంది. ఈ బ్లీడింగ్ ఆగిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ బ్లీడ్ ఎప్పుడైతే అవుతుందో దాన్ని మనము పీరియడ్ అని అర్థం చేసుకోవాలి. మరి అందరికీ వెంటనే వస్తుందా అంటే ఈ వన్ అండ్ హాఫ్ మంత్ ఈ బ్లీడ్ ఆగిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుందా అంటే అది పూర్తిగా మదర్ ఇచ్చే ఫీడింగ్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, ఆరు నెలల వరకు ఓన్లీ తల్లిపాలను మాత్రమే ఇవ్వాలి పిల్లలకి అని. సో అలా ఓన్లీ తల్లిపాలను మాత్రమే ఇస్తూ, అంటే పాలు పిల్లలకి సరిపడగా ఇస్తూ, పాలు పిల్లలకి చక్కగా వెళ్తూ ఉంటే అటువంటి మదర్స్కి సిక్స్ మంత్స్ తర్వాతే పీరియడ్ వస్తుంది. సిక్స్ మంత్స్ కానీ లేదా ఎయిట్ మంత్స్ లేదా వన్ ఇయర్, ఇలా వన్ ఇయర్ వరకు పీరియడ్ రాకున్నా కూడా అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇలా ఎక్స్క్లూజివ్గా సిక్స్ మంత్స్ వరకు పిల్లలకి బ్రెస్ట్ ఫీడ్ మాత్రమే ఇస్తున్న లేడీస్లో ప్రొలాక్టిన్ అనే హార్మోన్ యాక్టివ్గా ఉండటం వల్ల వీళ్ళకి తొందరగా పీరియడ్ అనేది రాదు. సిక్స్ మంత్స్ తర్వాత తల్లిపాలని తగ్గించి బయట ఫుడ్ అంటే సాలిడ్స్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తాం కదా, ఇప్పుడు ప్రొలాక్టిన్ అనే హార్మోన్ తగ్గి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ పెరిగి మనకి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా బ్లీడింగ్ అనేది అంటే పీరియడ్ అనేది రావచ్చు. ఇతర కారణాల వల్ల బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వలేక ఫార్ములా మిల్క్ ఇస్తూ లేదా ఫార్ములా మిల్క్ ఇంకా బ్రెస్ట్ ఫీడ్ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్న లేడీస్లో టూ త్రీ మంత్స్లో పీరియడ్ అనేది రావడం మనం చూడొచ్చు. అలా అని అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. సో ఫైనల్గా ఏంటి అంటే Delivery అయిన తర్వాత టూ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు పీరియడ్ అనేది ఎప్పుడైనా రావచ్చు. అయితే అది ఆరు నెలల వరకు తల్లిపాలని ఇచ్చే లేడీస్కి ఆరు నెలల తర్వాత నుంచి రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తల్లిపాలని తక్కువగా ఇచ్చే వాళ్ళకి టూ త్రీ మంత్స్లో కూడా రావచ్చు అని అయితే నేను చెప్తున్నాను అంతే. కానీ నార్మల్గా అయితే మనకి టూ త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా రావచ్చు. వన్ ఇయర్ తర్వాత రాకుంటే, అంటే అంత అవసరం ఉండదు, రాకుంటే అప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. కొంతమందిలో Delivery తర్వాత పీరియడ్ వస్తుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి రెగ్యులర్గా పీరియడ్ అనేది రాకుండా టూ త్రీ మంత్స్కి రావడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. ఇలా వన్ ఇయర్ వరకు జరిగిన ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే మనం మన పిల్లలకి బ్రెస్ట్ ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ప్రొలాక్టిన్ అనే హార్మోన్ డామినేషన్ ఎక్కువైపోయి ఎగ్ రిలీజ్ అనేది అవ్వదు. సో అందుకనే ఇలా జరుగుతూ ఉంటుంది, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా పీరియడ్లో పెద్ద పెద్ద క్లాట్స్ కనిపించడము లేదా హెవీగా బ్లీడింగ్ అవ్వడము ఇలా జరుగుతూ ఉంటే మాత్రం వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. ఒక ఇంపార్టెంట్ థింగ్ చెప్తాను. మళ్ళీ చాలామంది ఏమనుకుంటారు అంటే వన్ ఇయర్ వరకు పీరియడ్ రాలేదు కదా, అంటే డెలివరీ అయిన తర్వాత పీరియడ్ రాలేదు కదా, సో హస్బెండ్తో ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఇంకా పీరియడ్ రాలేదు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు అని చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పు. ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే మదర్స్ అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఓన్లీ తల్లిపాలను మాత్రమే ఆరు నెలల వరకు ఇస్తూ ఉంటే ఆరు నెలల వరకు మాత్రమే అది సేఫ్. ఆరు నెలల తర్వాత హస్బెండ్తో ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఒకవేళ పీరియడ్ రాకున్నా సరే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేసుకోవాలి ఖచ్చితంగా. అదే బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వని వాళ్ళైతే టూ త్రీ మంత్స్కి హస్బెండ్తో ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోండి. దట్టు మనకి తెలుస్తూ ఉంటుంది కదా మన బాడీలో చేంజెస్ అనేవి. సో ఒకసారి అయితే అలా ఏమైనా మార్పులు మీకు కనిపించినప్పుడు ఖచ్చితంగా అయితే వెంటనే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం ఇలాంటివి చాలా చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాం కదా. సో అదనమాట, మనకి డెలివరీ అయిన తర్వాత పీరియడ్ రాకున్నా సరే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. హస్బెండ్తో ఇన్వాల్వ్ అయినప్పుడు ఖచ్చితంగా అయితే ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోండి. ఇప్పుడు మ్యారేజ్ అయిన లేడీస్కి మాత్రమే కాకుండా టీనేజ్లో ఉన్న గర్ల్స్కి కూడా ఒక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. చాలా మందికి తెలీదు అంటే నార్మల్ పీరియడ్ని ఎలా కన్సిడర్ చేయాలి అని. ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపు ఎప్పుడు పీరియడ్ వచ్చినా కూడా అది నార్మల్ పీరియడ్ కిందనే కన్సిడర్ చేయాలి. అలా కాకుండా ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి పీరియడ్ అనేది రావడము లేదా టూ త్రీ మంత్స్కి ఒకసారి రావడము, ఇది ఇర్రెగ్యులర్ పీరియడ్ అవుతుంది. అలా కాకుండా మీకు ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ లోపు ఎప్పుడు వచ్చినా కూడా అది రెగ్యులర్ పీరియడ్ కిందనే కన్సిడర్ చేయొచ్చు. టూ త్రీ డేస్ పీరియడ్ రావడం లేట్ అయితే చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు, ఇది ఇర్రెగ్యులర్ అయిపోతుందేమో అని. కానీ దానికి టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు, మనం తీసుకుంటున్న స్ట్రెస్ వల్ల అలా జరుగుతుంది. ఇలా టూ త్రీ డేస్ డిలే అవడం వల్ల ప్రాబ్లం ఏమీ లేదు, ఇది కూడా రెగ్యులర్ పీరియడ్ కిందకే కన్సిడర్ చేయొచ్చు. సో ఫైనల్గా మన మెయిన్ మ్యాటర్లోకి వచ్చేస్తే డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజులకి పీరియడ్ వస్తుంది అంటే టూ మంత్స్ నుంచి వన్ ఇయర్ లోపు ఎప్పుడైనా రావచ్చు. అది పూర్తిగా మనం మన పిల్లలకి బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే విధానం బట్టే బేస్ అయి ఉంటుంది. ఇంకొకటి, ఒకవేళ పీరియడ్ రాకున్నా హస్బెండ్తో ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ టెస్ట్ అనేది చేసుకోండి.
I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి నా ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా లైక్ చేయడం ద్వారా నా ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ అవ్వచ్చు. Thank you.